వినాయక చవితి కావడంతో వాడవాడలా ఆ గణనాథుడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎంతో ఆనందోత్సాహాల నడుమ ఈ గణపతి వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. 9 రోజుల పాటు, 11 రోజుల పాటు ఇలా తమ శక్తి మేరకు అంతా కూడా ఆయా గణపతి మండపాల్లో కూడా విశేషంగా ఆరాధిస్తూ ఉన్నారు. ఒకసారి ఫిలిం నగర్ వెళ్దాం. అక్కడ మా కరస్పాండెంట్ అలేఖ్య సిద్ధంగా ఉంది. అక్కడ ఎటువంటి వేడుకలు జరుగుతున్నాయి, పూజ జరిగి ఎంతసేపు అయింది, అక్కడ పరిస్థితి ఏమిటి? అలేఖ్య, అక్కడ సిచ్యువేషన్ ఏంటి, పూజ జరిగి ఎంతసేపు అయింది, అలాగే మీరున్న ఏరియా ఎక్కడున్నారు, మీరు ఏం జరుగుతోంది?
ఎస్ రమణ, అయితే దేశంలో ఎన్ని పండుగలు ఉన్నప్పటికీ మాత్రం అసలు వినాయక చవితికి మాత్రం స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. తర్వాత వినాయక చవితి అంటే చాలు ఊరు వాడ గల్లీ దేశం నగరం మొత్తం కూడా వినాయక చవితి సందడిలో మునిగి తేలుతోంది. గత నెల రోజు నుంచే ఈ వినాయక సందడి మొత్తం కూడా మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ నగరంలో కనిపిస్తోంది. నగరంలో ఎన్ని పండుగలు ఉన్నప్పటికీ ఎంత అంటే అత్యంత వైభవంగా బోనాల పండుగ జరుగుతుంది. దాని తర్వాత అంత ఘనంగా జరిగే పండుగ అంటే ఈ వినాయక చవితి. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, నేను ప్రస్తుతం ఫిలిం నగర్ లో ఉన్నాను. ఇక్కడ చూస్తుంది మొత్తం కూడా విద్యుత్ దీపాలతో ఈ నగరం మొత్తం కూడా, హైదరాబాద్ నగరం ఇక్కడ అక్కడ అని కాదు, నగరం మొత్తం కూడా విద్యుత్ దీపాలతో అయితే వెలిగిపోతుంది. మొత్తం ఎక్కడ చూసినా కానీ వినాయక చవితి సందడి నెలకొంటుంది. ఇక్కడ మనకు భక్తులను కూడా చూడొచ్చు, అసలు ఎంతమంది అయితే తరలి తరలి వస్తున్నారో. తర్వాత ఇటువైపుగా చూసుకుంటే ఇక్కడ ప్రజెంట్ నేను ఈ ఫిలిం నగర్ లో ఒక మండపం దగ్గర ఉన్నాను. ఈ మండపాన్ని కనుక మనం చూసుకుంటే ఏదో అతి పురాతనమైన గుడిలాగా మనకు కనిపిస్తుంది. దూరం నుంచి చూసే వాళ్ళైతే ఇది ఏదో గుడి, అతి పురాతనమైన కాలంలో ఉన్న గుడి దగ్గరకు వచ్చాము అని అయితే అనుకుంటారు. కానీ ఇది ఈ మండపాన్ని చూస్తే మనకు పాలరాతితో చెక్కినట్టుగా ఎంత అద్భుతంగా ఉందో మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఈ మండపాన్ని చూడండి, అసలు ఈ మండపాన్ని చూడడానికే చాలా మంది అయితే తరలి వస్తున్నారు. అయితే బయటనే ఈ విధంగా ఉంటే లోపల ఏ విధంగా ఉన్నది అనేది అయితే ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాము. ఆ దేవుణ్ణి, ఆ వినాయకుడిని దర్శించుకోవడానికి ఎంతమంది భక్తులు వచ్చారో, ఇంత రాత్రి అయినా కానీ ఆ భక్తులు అయితే వినాయకుడిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా అయితే వచ్చారు. ఇక్కడ మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. ఒకసారి దీని గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వినాయకుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది ఫిలింనగర్ యువజన సంఘం వినాయకుడు. ఫిలింనగర్ యువజన సంఘం యువత ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ వినాయక మండపం ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్టార్టింగ్లో అయితే చాలా చిన్నగా స్టార్ట్ చేసాము. ఈరోజు ఇంత భారీ ఎత్తున పెట్టడానికి మాకు ఫిలింనగర్ యువత మరియు పెద్దలు అందరూ కలిసి మాకు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాం. ప్రతి సంవత్సరము దాదాపు 15 నుంచి 20 లక్షల రూపాయలు పర్చేజ్ చేసి ఈ యొక్క వినాయక మండపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మండపం యొక్క ఉద్దేశం ఏంటంటే ఫిలింనగర్లో ఉన్న యువత అందరూ ఏకతాటిగా అందరూ మంచి ఆలోచనలతో మంచి స్థాయిలో ఉండాలన్న ఉద్దేశంతో ఫిలింనగర్ యువజన సంఘం కమిటీ సభ్యులందరూ కోరుకొని ఈ యొక్క వినాయక మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఇక్కడ ఇది 15 సంవత్సరాలుగా ఇక్కడ ఈ మండపాన్ని అయితే పెట్టడం జరుగుతుంది. అయితే ఈ కమిటీ ఆలయ నిర్వాహకులు అయితే దీన్ని ఈ మండపాన్ని చూడొచ్చు మనం, ఎంత అద్భుతంగా అసలు ఎంత ఘనంగా అయితే వేడుకలు నిర్వహిస్తున్నారో. అసలు గుడి బయట ఆ విధంగా ఉంటే గుడి లోపల అయితే అసలు ఏదో పాలరాతితో చెక్కినట్టుగా ఏదో అతి పురాతనమైన గుడిలోకి మనం వచ్చి దేవుణ్ణి దర్శించుకున్నట్టుగా అయితే ఉంది. మనం ఉన్నది హైదరాబాద్ నగరంలోనా ఇంకెక్కడోనా అనే విధంగా అయితే ఉంది. ఇంకా దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు ఇక్కడ ఆలయ నిర్వాహకులు అయితే మనతో పాటే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి, నా పేరు గోపి. ఫిలింనగర్ యువజన సంఘంలో ఒక సభ్యుడిని. మా అన్న వాళ్ళ తర్వాత మేము కూడా ఉన్నాం. మా ఈ సంఘంలో మెయిన్ ఒక 5 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళ తర్వాతనే మిగతా వాళ్ళందరూ ఫిలింనగర్లో ఉన్న యువత వీళ్ళందరితో కలిసి ఒక పెద్ద ఎత్తున ఈరోజు ఈ ఫిలింనగర్లో పెట్టడం కారణం ఫిలింనగర్లో ఉన్న యువజన సంఘంలో ఉన్న సభ్యులందరూ కలిసి ఏకతాటిగా చేయడం వల్ల ఇంత ఘనంగా చేయబోతున్నాం మేము ప్రతి సంవత్సరము. ఈ ప్రతి సంవత్సరము ప్రసాదాలు కానీ అన్నదానం కానీ ఇక్కడ వచ్చే భక్తులకి ప్రతి ఒక్కరికి ఏ లోటు లేకుండా ప్రతి ఒక్కటి చూసుకుంటుంటాము.
అయితే చూస్తున్నారు కదా అసలు ఎంత అద్భుతంగా అయితే ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయో. తర్వాత ఈ మండపం ప్రత్యేకత గురించి అయితే మనతో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
ఈ యొక్క మండపం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నవరాత్రులు గణనాథుల చేతిలో ఉన్న లడ్డు భీమవరం నుంచి తెప్పించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 101 కేజీలు ప్రతి ఇయర్ భీమవరం నుంచి తెప్పించడం జరుగుతుంది. అంటే స్పెషల్గా అక్కడి నుంచి, అంటే ఈ మండపం స్పెషల్గా ఉండాలి, ఇక్కడి నుంచి మనం ఏదైనా వస్తువు స్పెషల్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో భీమవరం నుంచి తెప్పించడం జరుగుతుంది. ఈ యొక్క లడ్డూని నవరాత్రులు పూజలు అందుకున్న తర్వాత నిమజ్జనం రోజున వేలంపాట, అది ఎవరైనా తీసుకోవచ్చు, వేలంపాటలో పెడతామండి. ఇది ఈ మండపం యొక్క ప్రత్యేకత. ఇంకోటి ఏంటంటే ఈ ఫిలింనగర్ యువజన సంఘంలో 5 మంది కాదు, ఫిలింనగర్ యువత మొత్తం యువజన సంఘం. ఇది ఫిలింనగర్ యువజన సంఘం అనేది 5 మందిది కాదు. కాబట్టి ఇది యువత, ఫిలింనగర్లో ఉన్న యువత మరియు అందరూ కలిసి ఏర్పాటు చేసుకునే వినాయక మండపం.
అయితే ఈ ప్రతి దానికి ఒక చరిత్ర ఉన్నట్టు, ఒక విశేషం, ఒక ప్రత్యేకత ఉన్నట్టు ఈ మండపానికి కూడా ఇక్కడ ఈ ఫిలిం నగర్లో ఉన్న ఈ గణనాథుడికి కూడా ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. అయితే ఇక్కడ చూడొచ్చు భక్తులు ఎంతమంది వచ్చారు. అయితే జ్ఞానమూర్తి అయిన పరమశివుడు, ఆనంద స్వరూపిణి అయిన శక్తి కలిసి ఏకరూపమై ఆ విఘ్నేశ్వరుడుగా మనల్ని అనుగ్రహిస్తున్నారు. తర్వాత గణనాంపతి గణపతి అన్నారు. దేవదానవ మానవులందరికీ ఆధ్యాత్మిక ఆరాధ్యుడు అయిన విఘ్నేశ్వరుడు వినాయక చవితి అంటే మనకి ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఒక ఖైరతాబాద్ అనే కాదు, ఇక్కడ నగరం మొత్తంలో ఉన్న గల్లీ నుంచే ఢిల్లీ దాకా ప్రతి ఒక్క వాడ వాడ కూడా వినాయక సందడితో అయితే నెలకొంటుంది. ఎన్ని సంబరాలు, ఎంత ఆ భక్తుల మొహాల్లో అయితే ఆనందం చూస్తేనే అర్థమవుతుంది అసలు వినాయక చవితి అంటే వీళ్ళకి ఎంత ఇష్టమో, ఎంత భక్తి శ్రద్ధలతో. సార్ చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేడం చాలా అందంగా ఉంది మేడం. ఎందుకంటే ఇది చూడడానికే మేము వచ్చినాం మేడం. మేము ఇక్కడ పని చేసుకోవడానికి వచ్చినాం మేడం. ఇక్కడ బాగా కనిపిస్తుంది మేడం. వినాయకుడు అంతా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు మేడం హైదరాబాద్ మేడం. అవును మేడం, మన ఫ్రెండ్ మేడం మాట్లాడతారు మేడం ఒకసారి.
హలో మేడం, వినాయకుడు చాలా బాగుంది. ముంబై స్టైల్లో మంచిగా ఉంది. దర్శించుకోవడానికి మేము ఇక్కడ కర్నూలు నుంచి వచ్చినాం మేడం. కర్నూలు నుంచి వచ్చినాం మేడం దర్శించడానికి. మంచిగా ఉంది మేడం వినాయకుడు.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం మేడం.
ప్రతి సంవత్సరం వస్తారు.
వినాయకుడిని దర్శించడానికి వచ్చాం.
సార్ చెప్పండి, ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఈ వినాయక చవితి పండగ?
ప్రతి సంవత్సరం కూడా ఈత్ వినాయకుడి పండుగ ఇక్కడ ఈత్ అంతా బాగా చేస్తారు మేడం. ఈత్ మొత్తం కలిపి మొత్తం అందరూ హ్యాపీగా చేస్తూ ఉంటారు పండుగ. ప్రతి సంవత్సరం బాగా చేస్తారు మేడం. Okay madam.
అయితే చూస్తున్నారు కదా అసలు భక్తుల మొహంలో ఎంత ఆనందం. ఈ టెంపుల్, ఈ మండపం ఏ విధంగా ఉంది అంటే నమ్మకం లేని వారికి కూడా దేవుడిపై నమ్మకం కలిగించే విధంగా ఉంది. అంటే అంత భక్తి శ్రద్ధలతో అయితే ఈ మొత్తం కూడా ఇక్కడ ఈ మండపం మొత్తం కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఏ విధంగా ఉంది అనేది. ఇంకా మనతో మాట్లాడడానికి, వారి ఆనందాన్ని, ఈ వినాయక చవితి పండగ సంబరాలను మనతో పంచుకోవడానికి, HMTVతో పంచుకోవడానికి ఇంకా భక్తులైతే ఆతృతతో అయితే మన ముందుకు వస్తున్నారు. ఇంకోసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈసారి అయితే చాలా బాగుందండి. లైక్ అంటే ఆశీర్వదిస్తున్నట్టు అయినా వినాయకుడైనా చాలా బాగుంది. చాలా ప్రత్యేకత ఉంది ఇక్కడ. అంటే లాస్ట్ టైం కూడా చాలా అంటే మొత్తం హైదరాబాద్లోనే హైయెస్ట్ పోయింది లడ్డు. సో టు బి బ్లెస్డ్, అసలు చాలా బాగుంది.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? బయట నుంచి వచ్చింది చెప్పు మాకు.
Okay, thank you.
Yeah, నేను ఇక్కడ ఫిలింనగర్ నుంచి అండి. యువజన సంఘంలో ఒక అధ్యక్షుని మాత్రమే నేను, అందరము. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే across Hyderabad and across like మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ అందరూ ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి అంతటి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ వాసులు అందరూ చాలామంది ఇక్కడ ఎంతోమంది రోజు వేల మంది లక్షల మంది వచ్చి మనము ఇక్కడ వచ్చి ఆశీర్వాదం తీసుకుని వెళ్తూ ఉంటారు.
Even celebrities కూడా.
నేను ఇక్కడే అండి, ఫిలిం నగరే నాది మొత్తము. సో హీస్ ఫ్రమ్ Beeramguda, Lingampalli.
బీరం.
So ఈ విగ్రహం చూడడానికి చాలామంది భక్తులు ఆసక్తికరంగా ఇక్కడికి వస్తూ ఉంటారు. మనకి ఫిలిం నగర్ చాలా ప్రత్యేకత ఉంది, అన్నదానానికైనా దేనికైనా చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం యువత చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ ఈ పండగని నవరాత్రులు చాలా బాగా వైభవంగా ఎంతో ఆసక్తికరంగా మంచిగా ఎవ్రీడే లైక్ డే లాగా నైట్ లాగా అందరు కష్టపడతారు, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లైక్ దేవుడు బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. అందరూ ఒకే దగ్గర లైక్ కలిసికట్టుగా ఉంటారు. ఈ పండగ వల్ల రిలేషన్షిప్ మంచిగా బిల్డ్ అవుతాయి, అన్నీ బాగుంటాయి. చాలా ఈ పండగ కోసం అందరం వెయిట్ చేస్తూ ఉంటాం, అందరం మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాం, అందరం మంచిగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. వినాయకుడు కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం వల్ల మేము చాలా ఆనందంగా ఉంటాం. ఇక్కడ వినాయక చవితి ఫెస్టివల్ కోసం మేము చాలా వెయిట్ చేస్తుంటాం అన్నమాట, ఎప్పుడు వస్తుందని.
ఇంతకుముందు స్పోర్ట్స్ కూడా ఉండేది, కబడ్డీ అవన్నీ కూడా ఇక్కడ
ఇంతకుముందు మేము అన్ని స్పోర్ట్స్ కూడా ఆడుతుండే వినాయకుడి ముందు. అవన్నీ ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఇప్పుడు కూడా ఉంటాయి. మేము ఎప్పుడైతే ఇక్కడ స్టార్ట్ అవుతాయో అన్ని దాండియా కానీ సాంగ్స్ కానీ ఏదైనా మొత్తం ఎవ్రీథింగ్ వాజ్ బ్లెస్డ్ అనమాట. ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తుంటాం. Thank you so much for the opportunity. ఇక్కడ.
చూశారు కదా అసలు భక్తులైతే ఎంత ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారో వారి మాటల్లోనే తెలుస్తుంది. వినాయక చవితికి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అంటే ఈ విషయంలోనే మనకు అర్థమవుతుంది. అయితే చిన్న పిల్లలకైతే అసలు ఈ పండుగ చెప్పనక్కర్లేదు, పెద్దవారి కంటే ఎక్కువగా చిన్న పిల్లలే ఎక్కువగా ఈ పండగ ఎంజాయ్ చేస్తారు. అయితే ఇంకా మనతో పాటు ఇక మాట్లాడడానికి మేడం చెప్పండి, ఎట్లా ఉంది ఈ పండుగ?
చాలా బాగుంది.
ప్రతి సంవత్సరం వస్తారా?
అవునండి, ఇది సెకండ్ ఇయర్ వస్తున్నా నేను.
ఇక్కడికే వస్తారా?
ఇక్కడే వస్తాను. చాలా బాగా చేస్తారు ఇక్కడ.
బాబు చెప్పు, ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుందా? ఎప్పుడు ఇక్కడికే వస్తావా? ఎక్కడి నుంచి వచ్చావు?
కర్ణాటక. కర్ణాటక.
కర్ణాటక నుంచి వచ్చావు.
యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ ప్రెగ్నెంట్ ఉన్నాను, అప్పుడు వచ్చాను. బాగా దండం పెట్టుకున్నాను, నాకు పాప పుట్టాలి, పాప కావాలి అనుకుని. అందుకే ఇప్పుడు పాప తీసుకొని వచ్చాను. పాపనే <laughs> పుట్టింది.
మన నగరంలో ఈ వినాయకుని దగ్గరికి నగరం నుంచే కాదు నలుమూలల నుంచి కూడా, కర్ణాటక వేరే రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు ఆయన్ని దర్శించుకోవడానికి. అంటే విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరునికి ఎంత శక్తి ఉందో అసలు ఇక్కడ ఉన్న భక్తులను చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన కోసం ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మొత్తానికైతే ఇక్కడ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడనే కాదు, ప్రతి నగరంలో ఎక్కడ ఉన్నా కానీ వేడుకలు అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా చిన్న పిల్లలు అసలు ఎంతమంది చిన్న పిల్లలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. వారికి ఎక్కువ సంతోషం ఉంటది మనకంటే. ఈ గుడి విషయానికి వస్తే అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. ఆలయ నిర్వాహకులు అయితే చాలా బాగా అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇది ఫిలిం నగర్ కాబట్టి ఎక్కువ సినిమా వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు అని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. వారితో పాటు ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి ఈ విఘ్నేశ్వరుని దర్శించుకుంటారని అయితే ఇక్కడ మనకు స్థానికులు చెప్తున్నారు. తర్వాత ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ ఒక పండగ వాతావరణం, ఒక ఆధ్యాత్మిక వాతావరణం అయితే ఇక్కడ మనకు నెలకొంది. చూసారు కదా లోపల ఎంత బాగుందో, ఏదో పాతకాలంలో అతి పురాతనమైన గుడికి వచ్చిన విధంగా ఉంది. ఆ స్తంభాలు కానీ, ఆ వినాయకుడు కానీ, ఇక్కడ ఉన్న ఆ జనాలు కానీ ఏదో పాత కాలంలోకి ఆ కాలంలోకి వెళ్ళినట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం కూడా ఒక ఆధ్యాత్మికత వాతావరణం అయితే నెలకొంది. అయితే చూసారు కదా భక్తులు ఏ విధంగా ఉన్నారో. ఇంకా మనము భక్తులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సార్, ఏ విధంగా ఉంది సార్ పండగ?
చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడు వస్తారా ఇక్కడికి?
లేదు, లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నాం.
ఇలాగే ఉంటుందా?
ఇలాగే ప్రతిసారి ప్రత్యేకంగా వేరే విధంగా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే బీజీఆర్ నగర్లో ఉంటాం. Okay, thank you.
చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు అసలు పండగ కోసమని, అంటే ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇంకా వస్తూనే ఉన్నారు. దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. తర్వాత ఇంకా మనతో పాటు వారి ఆనందాన్ని పంచుకోవడానికి HMTVతో వారి వినాయక చవితి పంచుకోవడానికి మనతో పాటు ఇక్కడే భక్తులు అయితే ఉన్నారు. ఇంకోసారి ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారండి. మనకు అన్ని డెకరేషన్ అదంతా మంచిగా చేస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా భక్తులు, చాలా మంచి. ఫస్ట్ మా వైఫ్ కూడా ఇక్కడ వచ్చిన ప్రెగ్నెంట్ ఉండే తను, ఈసారి పాపను తీసుకుని వచ్చినాం. చాలా సంతోషంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉంది. అందరికీ ఇక్కడ కోరుకునే అయితే.
ఇది రమణ ఇక్కడే పరిస్థితి.
Okay, thank you Alekhya.